చెప్తాను, ఏమి సంగతి ఎలా చెబుతానో నేను చెబుతానే, చెప్తాను. ఏమిటి, రామభద్రుడు రేపు పట్టభద్రుడగునా? అది మొదలు తుది ఎరుంగని దశరథుని ఆజ్ఞయ. అందులకు మూల కూర్చొని ముక్కు మూసుకొని మూఢుడైన ముసలిముని ఆమోదం. ఆపై కౌసల్యాదేవి దాన ధర్మ సంరంభం. ఏమి వింత, ఏమి వింత! కొంపలు గాలిపోతున్నట్టు ఆ వెలుతురేమిటి? ఓహో, రామ పట్టాభిషేకమునకై స్త్రీలు దీపములు ముట్టించుతున్నారు, దీపములు. ఈ మహోత్సవమునకే నేను కూడా ఒక వింత అగ్ని ఇక్కడ ముట్టించెదను. వీరు ముట్టించిన అగ్ని తెల్లవారు సరికి ఆరును. నేనట్టించిన చిచ్చు రేయింబవళ్ళు అవిచ్ఛిన్నముగా మండుతూనే ఉండును. వీరి అగ్ని ఒత్తులను చమురును మాత్రమే కాల్చును. కానీ <laughs> నా వన్హిని పురమును, పురజనులను, భూపాలులను సర్వాంగముగా దహించును, సర్వాంగముగా దహించును. ఈ కైకమ్మ ఒకటి ఎప్పుడు మొగుడో మొద్దులో అనుచునే ఉండును. కైక, ఓ కైకా, కైకమ్మ, ఓ కేకయ రాజపుత్రి కైకేయి,
అబ్బబ్బా, ఏమిటి మంధర నీ గావు కేకలు?
ఊరందరూ ఆందోళన పడుతున్నా నీవింత స్థిమితముగా ఉంటివేమి? పట్టణములోని అశేష జనుల నేత్రములందు దీపాల వెలుగు ప్రకాశించుచుండా నీ నేత్రములకు అంధకారమా? నీ కన్నులెట్టి మహోత్సవమును ఎలా చూడదలుచుకోలేదు? నీ చెవులెట్టి మంగళధ్వనులను ఎలా వినదలుచుకోలేదు?
ఏమా మహోత్సవము? నేను వినలేదు, చూడలేదు సుమా.
ఇటురా, ఇటురా, అటు చూడు.
ఆహా, ఎంత వేడుక జరుగుతున్నది! ఈ సర్వజనానందనమునకు కారణమేమయ్యుండును?
ఆహా, ఏమి ఎరుగనట్లే నటించుతుంటివి, ఎంత గడుసుదానవు!
నిజముగా నేను ఎరుగనే, నన్ను విశ్వసింపవే.
చాలు చాలు, నీ మాటలకేమి? మహారాజు గారి మూడవ భార్యవు, మురిపాల గనివి, నీకే తెలియకపోయినా?
నిజముగా నాకు తెలియదే.
అటు చూడు, భరతుని సుగుణ పుంజము వలె ఆ దీపగణము ఎట్లు ప్రకాశించుతున్నదో చూడు.
భరతుని పేరెత్తుచున్నావు, మేనమామ ఇంటి నుంచి వాడు వచ్చుచున్నాడా ఏమి? అందుకే జనులు వేడుక చేయుచున్నారా?
భరతుని మొగమునకు నా మొగమునకు ప్రజలు ఇంత పండుగ చేయుదురా? భరతుని గొడవ నీకును నాకును గాని ఈ ఊరి వారికేమి, ఈ ప్రజలకేమి?
అటులైనా ఇప్పుడు ఈ సంతోష విజృంభణకు కారణమేమై ఉండును?
చెప్పనా? చెప్పిన నీకు మనోవ్యతగా ఉండునేమోనమ్మా.
చెప్పు, ఉండినా నేనేమి చేయగలను?
ఏమి చేయుటకైనను నీవు శక్తి గలదానవు.
సరే కానిమ్ము, చెప్పు.
చెప్పనా? రేపు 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 రాముని పట్టాభిషేకము.
రేపే ఏమిటి? నిజముగానా?
నిస్సందేహముగా.
మందరా, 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 నేను చిరకాలము నుండి విరలించిన అమృతోపమానమై వాక్యములు వినుచు చెప్పింది కదవే.
అటులైన రామ పట్టాభిషేకము నీకు సంతోషకరమేనా?
అవును, మరి నీకు?
సవతి కొడుకు సామ్రాజ్య పట్టాభిషేకమునకు నీవే సహించి సంతసించుచుండా నీ తొత్తును నాకేమిటమ్మా? అయినా ఈ పట్టాభిషేకమును గురించి ఇంత దనుగా నీకు తెలియకపోవుట నిజమేనా?
నిజముగా నాకు తెలియదే.
ఎందుచేత అని నా కోపము గాని నీ మగడు
అతడేమి అతడేమి
అంత మంచివాడు కాడు, ధారాళమైన అంతఃకరణం కలవాడు కాడు.
అనగా
ముద్దులిటు, మూటలటు, మాటలిటు, చేష్టలటు, పనికి మాలిన ఒడలు ఇటు, ప్రాణములు అటు.
అటు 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 ఏంటి అటు?
ఏటో నేను చెప్పవలెనా? నీవెరుంగవా? నీకు అనుభవము లేదా? ఇప్పటి వరకు నేను ముప్పు తిప్పలు పెట్టుచున్నదే ఎవరు అని నన్ను అడిగిన వేళ
కౌసల్యేనా?
కాదా మరి? ఆమెతో చేరి నీ మగడు మూడు మాసముల నుండి ఒకటే గుసగుసలట. ఇంతకాలము నుండి పట్టాభిషేక ప్రయత్నములు జరుగుతుండా ఇప్పుడా నీకు దానిని గూర్చి తెలియవలసిన అది నేను చెప్పక
మూడు మాసముల నుండి పట్టాభిషేకమును గురించిన రహస్యములు జరుగుతున్నవా?
జరుగుతుండుట లేదా? స్వాధీనుడైన మగడు, అనురాగవతి అయిన భార్య అయినప్పుడు వారి ప్రయత్నములన్నీ రహస్యములై ఉండవా? అయినా నీతో ఎవరు చెప్పేదరే? నీ గోడెవరికి కావలే? నీవేమి పతి ప్రేమాస్పదవా, పట్టపురాణివా, భాగ్యవతివా? పక్కలోని బానిసతనమునకై పసుపు తాళ్ళు కట్టబడిన వారందరికంటే నీ ఆధిక్యమేమి?
అబ్బా, నీ మాటలు నేను సహింపలేకుంటిని, ఊరకొండము.
అవునులే, అభిమానము చేను నా మాటలు ఏల సహించువమ్మా? ఇంతగా చేసిన నీ మగని నడత సహించదవు కాని
మంధరా, నా మగని నడతను నేను సహింపలేదు. ఆతని రాని నిన్నెదుట పెట్టి ఎట్లు అడిగదనో చూచెదవు.
ఇంకా ఏలా వచ్చునే, ఇంకా రాడు.
రాకపోవుటయ్యా?
ఈ ఉదయం వచ్చినా, ఈ మధ్యాహ్నము వచ్చినాడా, ఈ సాయంత్రము నీతో వన విహారమునకు వచ్చినాడా, ఇప్పటికి వచ్చినాడా, ఇక ముందు వచ్చునని ఎలా విశ్వసింపవలయును?
నేను బ్రతికి ఉండగా అంత గుండె నిబ్బరమా?
సరియే, వచ్చునని నిశ్చయపరపుము. రేపు వచ్చిన లాభం ఏమున్నది?
అదేమి?
తెల్లవారుసరికి రామ పట్టాభిషేకం అగునెడల నీ పతికి ప్రభుత్వము కదా.
మరి ఇప్పుడు నన్నేమి చేయమందువే?
ఏమి చేయవలైనా రామ పట్టాభిషేకము నీకు ఇష్టమే కావున మనం అందరము ఒక్కటే పని చేయవలసి ఉన్నది, సేవా వృత్తి.
ఏమిటది? మంధర,
అవునమ్మా, నీ ఒక సురటియు నేను ఒక చామరము పుచ్చుకొని ఆ కౌసల్యాదేవికి, అదే ఆ రాజమాతకు విసరవలసి ఉన్నది.
నాపై కారులు ప్రేలగా నోరు కట్టి పెట్టుకొనుము.
నాపై కోపము చూడు, రాముడు ప్రభువైనప్పుడు ఆ కౌసల్య మహాదేవికే కదా సమస్త గౌరవములు జరగవలసినది. అప్పుడు నేనే కాదు, నీవు కూడా దాసివి. కానీ నీకు ఆ సేవలు చేయుట అలవాటు లేని పని కావున అందులో కూడా నీకు తిట్లు ముట్లు తప్పవని నేను ఏడ్చుతున్నాను.
చచ, పలు మాటలేలా? అయినా నా పతిని అరచేతిలో నిమ్మ పండు వలె ఆడించిన నేను కైకనే. కన్నులు తెరవని బుడతని సింహాసనంపై సింగారించినంత మాత్రమున నా ఆత్మాభిమానాన్ని చంపుకొని నా గౌరవాన్ని విడిచిపెట్టి ఆ పనికి మాలిన దానిని పూజింతునా? దానితో మాట్లాడదునా? దాని వైపు కన్నెత్తైనా చూసేదనా?
ఇవన్నీ వెనుకడి ప్రగల్భతలు.
వెనుకడ ప్రగల్భతలు ఇప్పటి సమర్థత నీవే చూసేదవు.
ఏమి చూచెదవు? కన్నులో నీరు పెట్టుకొని రామ పట్టాభిషేకమునా?
కన్నుల నీరు నేను కాదు, నా సవతి చేత పెట్టించెదను.
ఆ, పట్టాభిషేకం ఆగినప్పుడు కదా.
ఏమి రామ పట్టాభిషేకము ఆగదా?
నీవు సంపూర్ణముగా తలుచుకొనిన ఎడల అది ఏమంత కష్టసాధ్యమగు కార్యము కాదు.
మంధర,
కానీ నీ చపల చిత్తత నిన్నెక్కడ పాడు చేయునో అని నేను ఆందోళన పడుతుంది.
ఒక్కటే మాట, రామ పట్టాభిషేకము విఘ్నమైనదనుకో.